కాళోజీ నారాయణరావు రచనలు భావితరాలకు స్ఫూర్తిదాయకమని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పేర్కొన్నారు. సెప్టెంబర్ తొమ్మిది సోమవారం కాళోజీ నారాయణరావు జయంతిని పురస్కరించుకొని నక్కలగుట్ట కాళోజీ సెంటర్ వద్ద వారికి విగ్రహానికి కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామిరెడ్డితో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజాకవి శ్రీ కాళోజీ నారాయణరావు రచనల ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన కాళోజీ చిరస్మరణీయులని అన్నారు.
తెలంగాణ సాంస్కృతిక సారథి కళాబృందం పక్ష కాళోజీ గారికి నివాళులు అర్పిస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, అట్లాగే పెద్దలు గౌరవనీయులు కూడా చైర్మన్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, జాయింట్ కలెక్టర్ గారికి, వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికార యంత్రాంగానికి మరియు అట్లాగే అతిరథ మహారథులు, కవులు, కళాకారులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, కాకతీయులు కన్నా బిడ్డ రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మతలబు చూడు, విజయ తోరణ వింతలు చూడు, విజయ తోరణ వింతలు చూడు, విజయ తోరణ చూడు, గలగల గల గల గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు. నా
కాళోజీ గారి నూట పదో జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వారికి పూలదండలు వేసి సత్కరించడం జరిగింది. యాక్చువల్గా ఈరోజు మనం కళాజీ కాళోజీ కళాక్షేత్రం కూడా ఓపెనింగ్ ప్రోగ్రామ్ ఉండే, కానీ ఈ వర్షం చేపట్టి కొన్ని రోజులు పోస్ట్పోన్ అయింది. సో అందరూ కూడా ఈరోజు కవులు కానీ రచయితలు కానీ వారిని స్మరించుకుంటారు. సో తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం తరఫున కూడా మేము ఈరోజు కాళోజీ అవార్డు కూడా డిక్లేర్ చేయడం జరిగింది. సో మీరందరూ కూడా దాన్ని స్వాగతించి తప్పకుండా కాళోజీ గారి కళల్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.
రోజు కాళోజీ గారి జయంతి సందర్భంగా ఇక్కడ కాళోజీ జంక్షన్లో ఉన్న స్టాచ్యూకి పూలదండలు వేయడం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ తరఫు నుంచి కాళోజీ జయంతి గారి సందర్భం మనం తెలంగాణ లాంగ్వేజ్ డే అనేది కూడా గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. సో కాళోజీ గారి ఎంత గొప్ప పోయెట్ అయితే, ఎంత గొప్ప రైటర్ అయితే, ఆయన జ్ఞాపకంలో మనం తెలంగాణ లాంగ్వేజ్ డే అనేది కూడా ఈ రోజు సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you. సందర్భంగా కాళోజీ జంక్షన్ హనంకొండలో ఉన్న విగ్రహానికి పూలదండలు వేయడం జరిగింది. ఈ రోజు మనకి గవర్నమెంట్ తరఫు నుంచి తెలంగాణ లాంగ్వేజ్ డే అనేది కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. చాలా స్కూల్స్లో మనము పిల్లలకి పోటీ కాంపిటీషన్స్ కూడా మనం పెట్టడం జరిగింది in view of Kaloji Jayanti. And Kaloji గారి వర్క్స్ ఏవైతే ఉన్నాయో, పోయట్రీ అవ్వచ్చు, బుక్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఈ రోజు మనం కాళోజీ జయంతి సెలబ్రేట్ చేసుకుంటాం. Thank you.
Kadiyam Kavya గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, కాళోజీ గారి జయంతి సందర్భంగా నివాళులు అర్పించడానికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, అధికారులకు, అభినందన తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి కళా బృందం పక్షాన స్వాగతం తెలియజేస్తూ కొండ సారంగపాణి కాళోజీ నారాయణ.
కాళోజీ జయంతి శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, కాళోజీ గారు నా గొడవ అనే పుస్తకంలో ఎంత గొప్ప కవిత్వాన్ని మనందరికి అందించాడు. మనం సమాజం పట్ల మన మన దృక్పథం ఎలా ఉండాలి, అన్యాయం జరిగిన చోట ఎలా ఎదిరించాలి అని చెప్పాడు. చావు నీది, పుట్టుక నీది, బ్రతుకంతా సమాజానిది అని నినదించిన ప్రజాకవి పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత శ్రీ కాళోజీ గారు చెప్పడమే కాకుండా తన జీవితం అంతా కూడా చేసి చూపించారు. కాబట్టి అన్యాయం మహిళల గురించి కూడా చెప్పినారు. మహిళల మీద ఎవరైనా కన్ను కొట్టినా సరే కళ్ళలో కారం కొట్టాలి, చెడు మాట్లాడినా సరే నాలుకలు కోసేయాలని చెప్పేసి అంత ఆ రోజుల్లోనే నైజాం కాలంలో మహిళల పైన జరుగుతున్న ఆకృత్యాల గురించి మాట్లాడిండు. అది ఇప్పటికీ కూడా మనం స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ఎందుకంటే ఇప్పటికీ మహిళల పైన అనేక అఘాయిత్యాలు, ఆకృత్యాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మాలాంటి నవతర నాయకులకి ఆయన స్ఫూర్తిదాయకం. ఎందుకంటే అన్యాయాన్ని ఎదిరించిన వాడే ఆరాధ్యుడు అని చెప్పి అన్నాడు. అట్లాగే అన్యాయం జరగకుండా మేము చూడాలి అని ఒక మాట మాకు చెప్పడము జరిగింది ఆయన మాటల్లో. అలాగే ఆయన తెలంగాణ భాషకు చేసిన సేవకి, కృషికి, సంస్కృతికి చేసిన కృషికి గాను ప్రభుత్వం గుర్తించి తెలంగాణ భాషా దినోత్సవం ఆయన జయంతి రోజు జరుపుకోవడం చాలా సంతోషం. అలాగే త్వరలో మనము కాళోజీ కళాక్షేత్రాన్ని కూడా ప్రారంభించుకోబోతున్నందుకు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు. Thank you.
లాంటి పదాలకు అక్షరాయుధంతో పోరాడమంట.
My God.